అందరికీ నమస్కారం. పాము పుట్టలో పాలు పోస్తే పెళ్ళైన ఆడవారు ప్రెగ్నెంట్ అవుతారు అని అంటారు కదా, దాని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఎక్కువగా పూజ చేసేది పాము పుట్టకి. అయితే ఈ నాగుపాము కడుపుతో ఉన్నప్పుడు తన శరీరం నుండి తేజస్సు, ఓజస్సు ఆ పుట్టలోని మట్టికి అంటుకుంటాయి. ఆ సమయంలో మనం పుట్టలో పాలు పోసినప్పుడు ఆ మట్టితో ఈ పాలు కలిసినప్పుడు ఒక గ్యాస్ రిలీజ్ అవుతుంది. అది ఆడవారు పీల్చినప్పుడు వారిలో హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తొలగినప్పుడు పిల్లలు పుట్టే అవకాశానికి తోడ్పడుతుంది. పుట్టలో పాలు పోయడం అనేది మూఢనమ్మకం కాదు, దాని వెనక చాలా సైన్స్ ఉంది. మన ఋషులు మనకు అందించిన ఆచారాలు, పద్ధతులలో అన్నిటిలో సైంటిఫిక్ రీజన్స్ దాగి ఉంటాయి. అవి అన్నీ మన ఆరోగ్యానికి, మన మనుగడకు తోడ్పడేవిగా ఉంటాయి. మనం అర్థం చేసుకోలేక వాటిని మూఢనమ్మకాలు అనేస్తాము.